నేను ఏంటంటే నేను చేసిన వర్క్ అయితేనే పోస్ట్ చేస్తాను, వేరే వాళ్ళు చేసింది పోస్ట్ చేయను. ఈ మధ్య మా టీం వాళ్ళు కూడా చాలా మంది చేసిండ్రు, కాకపోతే నేను ఎవరివి పోస్ట్ చేయలేదండి. సోనీ టీమ్ మేకప్ ఆర్టిస్టులు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరికైతే చేస్తారో వాళ్ళందరి వీడియోస్ అయితే మీరు కలెక్ట్ చేసుకొని నాకైతే షేర్ చేయండి డాక్యుమెంట్లో. బ్రైడ్స్ మేడ్స్ మేక్ ఓవర్ అయితే చేయడానికి వెళ్తున్నారు, కానీ నాకైతే ఒక్క వీడియో కూడా రావట్లేదండి. మీరు వీడియోస్ పంపకపోతే నేను ఎలా మీకు లీడ్స్ ఇస్తాను? ఏదో వెళ్ళామా చేసామా అన్నట్టు కాకుండా కొద్దిగా వీడియోస్ కూడా షేర్ చేయండి. కొంతమంది సెండ్ చేశారు కానీ బ్యాక్గ్రౌండ్ అయితే ఏమీ సరిగ్గా చూసుకోకుండా మాత్రం తీసారనమాట, కరెక్ట్గా లేదు. అలా చూసుకోండి, సరౌండింగ్స్ కూడా ఎలా ఉంది ఏంటి అని చూసుకొని వీడియోస్ తీయండి జరా. నవంబర్ సీజన్లో ఓన్లీ బ్రైడ్స్కి అయితే ఆఫర్స్ ఇచ్చాను, బ్రైడ్స్ మేడ్స్కి ఇవ్వలేదని అందరూ మెసేజెస్ చేస్తున్నారు. బ్రైడ్స్ మేడ్స్కి కూడా నేను ఆఫర్ చేయబోతున్నానండి, fifty percent offer. One member ఉంటే మాత్రం కష్టం అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే రాదు. మినిమం ఒక త్రీ మెంబర్స్ టూ మెంబర్స్ ఉంటే కూడా మాకు సెట్ అయిపోతుంది ప్రైస్ అనేది. ఎందుకంటే తీసుకోవడమే చాలా తక్కువ ప్రైస్లో తీసుకుంటున్నాం, మరీ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో పెడుతున్నాం. బ్రైడ్స్ మేడ్స్ గురించి చెప్తున్నాను, minimum two members or three members ఉండేలాగా చూసుకోండి. బేసిక్ ప్రైస్ అయితే తీసుకుంటాము, అస్సలు ఎక్కువ తీసుకోము. నో ట్రావెలింగ్ ఛార్జెస్ మళ్ళీ చెప్తున్నాను. నాకు తెలుసు మీరందరు నా వర్క్కి ఎంత ఇష్టపడుతున్నారో. ఎస్టర్డే వీడియో పోస్ట్ చేశాను కదా బ్రైడల్ మేకర్, మిలియన్స్లో వ్యూస్ అయితే వెళ్ళింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దాంట్లో మీరు ఇచ్చే రివ్యూ మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కూడా నేను మంచిగా పోస్ట్ చేస్తాను. బ్రైడ్స్ అండ్ బ్రైడ్ మేడ్స్ కమెంట్స్లో పెట్టేదాన్ని బట్టి నేను ఫాలో అయ్యి మరి వీడియోస్ తీస్తున్నాను. నెక్స్ట్ ఏ వీడియో తీయాలి.